హలో అండి, welcome back to my channel. First time మన ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. బయట కొంచెం డిస్టర్బెన్స్ ఉందనేసి అయితే నేను బెడ్రూమ్లో వచ్చి అయితే వీడియో తీస్తున్నానండి. ఈ టూ బ్లౌజెస్ అయితే మనకి రాజమండ్రి నుంచి అయితే ఆర్డర్ అయితే వచ్చాయి. మన ఛానల్ చూసి మనం అంటే రాజమండ్రి మాకు దగ్గరే, అలాగైతే వాళ్ళు ఫాలో అవ్వారనమాట. కాల్ చేసి మాట్లాడారు, మీరు రీజనబుల్గా వేసిస్తే నేను ఇస్తానన్నారు. సరే అనేసి నేను ఒప్పుకున్నాను అనమాట. మనకి కొత్త డిజైన్ అయితే వేసాము. హాఫ్ ఫట్ క్లాత్ అయితే తీసుకోమన్నారు. హాఫ్ హాఫ్ ఫట్ క్లాత్ అయితే తీసుకున్నాను. దీని మీద వర్క్ అయితే మనం ఇప్పుడు కొత్తగా వచ్చిన డిజైన్ బాగా ట్రెండింగ్ అయితే అవుతుంది. అంతా ముడిపుట్టుతో వస్తుంది, మగ్గం ఫినిషింగ్ అయితే వస్తుందండి. చూడండి, స్టోన్స్ వల్ల హైలైట్ అయితే చాలా బాగుంటుంది. దగ్గర నుంచి చూపిస్తాను. స్టోన్స్ పెట్టిన తర్వాత చాలా లుక్గా కనిపిస్తుంది. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా ఇచ్చాను. హ్యాండ్స్ వచ్చేసి చూడండి, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను. ఫినిషింగ్ చాలా బాగుంది. మగ్గం ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చిందండి. మగ్గాన్ని మించింది ఏమీ లేదు. కంప్యూటర్లో కూడా మనకి మగ్గం ఫినిషింగ్ వచ్చే డిజైన్స్ అయితే ఇచ్చేస్తున్నారు మనకి. చాలా బాగుంటున్నాయి అన్నమాట. టూ హ్యాండ్స్ అయితే ఇలాగ వచ్చాయి. చాలా బాగుందండి. ఇది మీకు కావాలనుకుంటే కింద నెంబర్ అన్నది ఇస్తాను, కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు రీజనబుల్గానే వేసిస్తానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మెసేజ్ అయితే చేయండి. బ్యాక్ పుట్టీస్ ఇస్తే దీనికి చాలా లుక్ అయితే కనిపించింది. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఆల్రెడీ టూ బ్లౌజెస్ అయితే వేసి ఇచ్చాను వీళ్ళకి. ఇంకా టూ బ్లౌజెస్ అయితే పంపించారు. చూడండి ఒకసారి. పికాక్ డిజైన్ అయితే లో బడ్జెట్లో అయిపోతుంది మీకు, ఫోర్ ఫిఫ్టీలోనే అయిపోతుంది. కావాలనుకున్న వాళ్ళైతే ఇలాగా చూడండి, మనకి కాంటాక్ట్ అయితే అవ్వండి. చాలా బాగుంటాయి డిజైన్స్ వచ్చేసి మన దగ్గర. Finishing neat finishing. Main point ఏంటంటే ఫినిషింగ్ బాగుండాలండి. తర్వాత కస్టమర్ మన దగ్గరికి వస్తారు. అలాగే ముందు వీళ్ళైతే టూ బ్లౌజెస్ ఇచ్చారు, మళ్ళీ ఇంకా టూ బ్లౌజెస్ పంపించారు అనమాట. చూడండి, రాజమండ్రి నుంచి అయితే నాకు ఈ బ్లౌజెస్ అయితే వచ్చాయి. పికాక్కి ఇలా స్టోన్స్ వర్క్ చేసిన తర్వాత ఇంకా హైలైట్ అయితే అయిపోయింది. టూ హ్యాండ్స్ అయితే ఇలాగ ఇచ్చాను, ఎల్బో హ్యాండ్స్. మీకు ఎవరో ఎవరికన్నా కావాలనుకుంటే డిజైన్స్ వేయించుకోవాలనుకుంటే మన ఛానల్ ఫాలో అవ్వండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే ప్రతి వీడియో నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. అలా ఫాలో అవ్వండి మన ఛానల్ని అయితే. ప్రతి డిజైన్ చూడండి, చాలా బాగుంటుందండి. ఫినిషింగ్ అయితే నీట్గా ఇస్తాను, చాలా చాలా నీట్గా అయితే ఇస్తాను. ఈ టూ బ్లౌజెస్ అయితే మనకి రాజమండ్రి నుంచి అయితే పంపించారు.
ఇంకా ఇంకా మన ఛానల్లో ఇంకా చాలా డిజైన్స్ అయితే పెట్టానండి. మీలో ఎవరికైనా నాకు కావాలనుకుంటే ఒకసారి చెక్ చేయండి ఛానల్లోకి వెళ్ళి. చాలా రీజనబుల్గా కూడా వేసిస్తాను. మీలో టైలర్స్ అయినా ఎవరైనా చూస్తుంటే కనుక కావాలి అనుకుంటే కనుక కాంటాక్ట్ అవ్వండి. మీకు లో బడ్జెట్లోనే వేసిస్తాను. మీకు నచ్చిన విధంగానే నేను వేసిస్తాను. ఓకేనండి, బాయ్ అండి. మన ఛానల్ మటుకు సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు. అలాగే ఇంకా కొంతమందికి అయితే షేర్ చేయండి నా ఛానల్ నచ్చితే, నా వర్క్స్ నచ్చితే కనుక. ఓకేనండి, బాయ్ అండి.